భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. పహల్గాం దాడికి ప్రతిగా చరిత్రలో నిలిచిపోయేలా సమాధానమిస్తామని భారత్ హెచ్చరించగా, భారత్ చర్యలకు ధీటుగా సమాధానమిస్తామని పాకిస్తాన్ కూడా కాలు దువ్వుతోంది. ఈ క్రమంలోనే భారత ప్రభుత్వం సైనికులకు అన్ని రకాల సెలవులను రద్దు చేసి వెంటనే విధుల్లో చేరాలని ఆదేశాలను జారీ చేసింది. అటు పాకిస్తాన్ సైతం ఉత్తర ప్రాంతానికి భారీ ఎత్తున యుద్ధ సామాగ్రిని తరలించింది. దీంతో దాయాది దేశాల మధ్య యుద్ధం తప్పదా అనే అభిప్రాయాలు ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తరువాత భారతదేశం పాకిస్తాన్ మధ్య సంబంధాలు మరింత దిగజారాయి. ఉగ్రవాద దాడి జరిగిన వెంటనే భారతదేశం అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంది. సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడమే కాకుండా పాక్ పౌరులెవరూ భారత్లో ఉండడానికి వీల్లేదని ఆదేశాలు జారీ చేసింది. అలాగే పాకిస్తాన్ హై కమిషన్లో ఉన్న అధికారులు నలభై ఎనిమిది గంటల్లోపు మన దేశానికి తిరిగి రావాలని సూచనలు జారీ చేసింది. అదేవిధంగా పాక్ సరిహద్దుల్లో ఉన్న గ్రామాల్లో ప్రజలను బంకర్లలోకి వెళ్లాలని కేంద్రం ఆదేశించింది. దీంతో భారత్ పాకిస్తాన్పై సైనిక చర్యకు దిగొచ్చని ఊహాగానాలు ఊపందుకున్నాయి. యుద్ధమే తలెత్తితే సైనికులు యుద్ధ సామాగ్రి పరంగా ఎవరెవరు ఏ స్థాయిలో ఎంత బలంగా ఉన్నారనేది ఆసక్తికరంగా మారింది. గ్లోబల్ ఫైర్ పవర్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం నూట నలభై ఐదు దేశాల సైనిక శక్తి జాబితాలో భారతదేశం నాలుగో స్థానంలో ఉండగా పాకిస్తాన్ పన్నెండవ స్థానంలో ఉంది. భారత సైన్యం పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది క్రియాశీల సైనికులుండగా పదకొండు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది రిజర్వ్ దళాలు, ఇరవై ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల మంది పారామిలిటరీ దళాలు ఉన్నాయి. భారత యుద్ధ సామాగ్రిలో ఆధునిక స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానం అద్భుతమైన మిశ్రమం ఉంది. భారతదేశంలో మొత్తం నాలుగు వేల రెండు వందల ఒక్క ట్యాంకులుండగా ఇందులో Arjun tank, T ninety Bhishma వంటి ప్రమాదకరమైన ట్యాంకులు పాకిస్తాన్పై భారతదేశాన్ని అజేయంగా మార్చే శక్తిని కలుగున్నాయి. అలాగే భారత సైన్యం వద్ద పినాకా రాకెట్ వ్యవస్థ, బ్రహ్మోస్ క్షిపణులు, బోఫోర్స్, హోవిట్జర్ తుపాకులు ఉన్నాయి. పాకిస్తాన్ సైన్యంలో ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది క్రియాశీల సైనికులతో పాటు దాదాపు మూడు వేల ఏడు వందల నలభై రెండు ట్యాంకులు, యాభై వేల ఐదు వందల ఇరవై మూడు సాయుధ వాహనాలు, ఏడు వందల యాభై రెండు స్వయం చోదక ఫిరంగి యూనిట్లు ఉన్నాయి. ఇది కాకుండా ఆరు వందల తొంభై రెండు రాకెట్ లాంచర్లు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు ట్యాంకులున్నాయి.
భారత వైమానిక దళం మొత్తం రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది విమానాలను కలిగి ఉంది. వీటిలో ఆరు వందల యుద్ధ విమానాలు, ఎనిమిది వందల ముప్పై ఒక్క సహాయక విమానాలు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లు, యాభైకి పైగా యుఏవీలు ఉన్నాయి. దీంతోపాటు భారతదేశం అత్యంత ఆధునిక యుద్ధ విమానాలను కలిగి ఉంది. ఇందులో రాఫెల్ ఫైటర్ జెట్లు, Sukhoi Su thirty M K I, Mirage two thousand, MiG twenty nine fighter jet ఉన్నాయి. అలాగే భారత వైమానిక దళం బ్రహ్మోస్, అస్త్రా, రుద్రం, ఆకాష్ వంటి క్షిపణి వ్యవస్థలను కలిగి ఉంది. ఇక పాకిస్తాన్ వద్ద ఒక వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది విమానాలుండగా వాటిలో మూడు వందల ఇరవై ఎనిమిది ఫైటర్ జెట్లు, అరవై నాలుగు రవాణా విమానాలు, ఐదు వందల అరవై ఐదు శిక్షణా విమానాలు, మూడు వందల డెబ్బై మూడు హెలికాప్టర్లున్నాయి. దీనికి యాభై ఏడు దాడి హెలికాప్టర్లు, నాలుగు వైమానిక ట్యాంకర్లు ఉన్నాయి. భారత నౌకాదళం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వేగంగా అందిపుచ్చుకుంది. భారతదేశం వద్ద నూట యాభై యుద్ధ నౌకలుండగా ఇందులో ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య వంటి విమాన వాహక నౌకలు, ధనుష్, కే ఫిఫ్టీన్ వంటి క్షిపణులను ఉపయోగించగల అణు జలాంతర్గాములు ఉన్నాయి. భారత నావికాదళంలో మొత్తం ఒక లక్ష నలభై రెండు వేల రెండు వందల యాభై రెండు మంది క్రియాశీల సైనికులున్నారు. పాకిస్తాన్ నావికాదళంలో నూట పద్నాలుగు నౌకలు, ఎనిమిది జలంతర్గాములు, తొమ్మిది ఫ్రిగేట్ యుద్ధ నౌకలున్నాయి. ఇటీవల సంవత్సరాల్లో పాకిస్తాన్ తన నావికా శక్తిని పెంచుకున్నప్పటికీ భారత నావికాదళం పరిధి, నెట్వర్కింగ్, అణ్వాయుధ సామర్థ్యంలో చాలా ముందుంది. సైనిక సామర్థ్యం, సాంకేతిక ఆధిపత్యం, వ్యూహాత్మక సంసిద్ధత విషయానికొస్తే భారతదేశం పాకిస్తాన్ కంటే చాలా రెట్లు ముందుంది. భారతదేశ పారామిలిటరీ దళాలు, ఉపగ్రహ నెట్వర్క్లు, డ్రోన్ టెక్నాలజీ, బహుళ డొమైన్ యుద్ధ వ్యూహం తదితర అంశాల్లో ముందు వరుసలో ఉంది. భారతదేశం రక్షణ ఉత్పత్తి, సైబర్ యుద్ధం, అంతరిక్ష ఆధారిత సైనిక వ్యవస్థల్లో నిరంతరం పెట్టుబడులు పెడుతుండగా పాకిస్తాన్ దాని ఆర్థిక వనరులు, సహాయ ఆధారిత సైనిక విధానం కారణంగా నెమ్మదిగా వెనకబడిపోతోంది. మొత్తంగా యుద్ధ విభాగాలైన ఆర్మీ, ఎయిర్ఫోర్స్, నేవీ అన్ని రంగాల్లోనూ భారత్ ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తోంది.